ఏ శుభకార్యానికైనా శుభారంభం.
మన దిల్ రాజు గారు అన్నారు ఏంటి, టెన్ పర్సెంటే success rate, ninety percent there is no success in the in in the movie that is being made కదా. అలాంటప్పుడు మనం వచ్చింది ఎందుకు ఇక్కడికి? యాక్ట్ చేద్దామని. యాక్టింగ్ అంటే so that I can express myself primarily.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆపర్చునిటీ ఇచ్చే ఏ సినిమా అయినా అది ఇంపార్టెంటే నాకు.
హ్మ్.
సో మీరు మీరు అన్న క్వశ్చన్ చాలా వ్యాలిడ్. ఎలా డిసైడ్ చేస్తావు?
అవును. అంతే కదా!
ఆ, ఇ- ఇప్పుడు ఇంత కష్టపడి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి నేను ఇంచించుగా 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 పె నా రెమ్యునరేషన్ కొద్ది కొద్దిగానే పెంచుకుంటూ వచ్చాను.
ఎ హ్మ్. హ్మ్.
నేనేమి పౌష్ టైప్ నేను అది కాదు.
అమాంతం పెంచలేదు.
<clears throat> So దాంతో ఏంటంటే ఇలా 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 ఇప్పుడు ఏమవుతుందంటే ఒక క్యారెక్టర్కి నన్ను అనుకుని "ఆ, ఆయన రెమ్యునరేషన్ చాలా ఎక్కువ అండి అని ఆ క్యారెక్టర్ మళ్ళీ వేరే స్టార్ట్ చేసుకోవచ్చు.
మే- వేరే వాళ్ళని స్లాట్ చేసి అండ్ మీకు బహుశా it's more important to be the show must go on.
And- The show must go on కంటే కూడా if that character is interesting, then it is one layer for me, tick.
అవును కదా.
అది కూడా ఉంది. షో అదే అన్న, show must go on is very different also. నాకేంటంటే ఒక అరే ఇది చేశాం కదా అనే టిక్ మార్క్ కూడా కావాలి.
హ్మ్.
Okay, so you will be interested in it.
అవును.
But at the same time ఈ ఫైనాన్షియల్ మ్యాటరు అది it's a tough job అండి. అది కొద్దిగా కన్ఫ్యూజన్ అది యాక్చువల్లీ.
మేనేజర్ పెట్టుకున్నారా లేదా?
మేనేజర్ ఇప్పుడు ఉన్నారు నాకు లాస్ట్ సిక్స్ మంత్స్లో. బట్ అంతకుముందు పెద్దగా ఇప్పుడు లేరు. అంటే వన్ ఇయర్ అడపాదడప వన్ ఇయర్ వన్ ఇయర్ అలా ఉండింది కానీ
But they take care of everything కదా. ఒక ఒక తలకాయ నొప్పి ఉండదు అట్లీస్ట్.
Not Not really అండి.
మొహమాటాలు మొహమాటాలు కూడా ఉంటాయి కదా రవి గారు.
అది ఒక వేరే గేమ్. అది గేమ్ ఎందుకంటున్నానంటే ఇప్పుడు సపోజ్ నా డేట్ ఇవ్వాలి. ఆ, సరే డేట్ రవివర్మ డేట్ ఉందా? ఆ, ఉంది. ఓకే, మా మేనేజర్ సెట్ చేసేస్తారు. ఇష్యూ ఏమొస్తుంది తెలుసా అక్కడ? ఒకే లుక్లో ఉంటేనేమో ఆ, ఏంటండి మీరు ఎప్పుడు ఒకే లుక్లో ఉంటారు, బోర్ కొడుతుంది. ఓకే, ఏం చేయాలి?
ఏం చేయాలి ఫర్ ఎగ్జాంపుల్?
ఓకే, సో నేను ఒక గెడ్డం మార్చు స్టైలిష్గా ఇంకోటో ఇంకోటో చేస్తాను. కంటిన్యూటీలు ఒక్క సినిమా ఒక్కోసారి రెండేళ్ళు పడుతుంది.
హ్మ్.
నేను ఎన్ని లుక్ మారుస్తాను? మార్చలేను కదా. ఈ సినిమా ఒక one year one and half year పట్టింది అనుకోండి, ఆ టైంలో ఏ లుక్లో ఉన్నానో చచ్చినట్టు అదే లుక్లో వేరే సినిమాల్లో ఉండాలి.
సో, అక్కడ గడ్డం ఉంటే చచ్చినట్టు వేరే చోట గడ్డం.
వేరే సినిమాలో గడ్డం ఉండాలి.
మళ్ళీ అది నార్మల్ అయిపోతుంది.
మళ్ళీ అది గురుగారు లాస్ట్ ఐదేళ్ళ నుంచి మీరు ఒకే గడ్డంలో కనపడుతున్నారు. అవును, ఐదేళ్ళు మీరు సినిమా, ఈ రెండేళ్లలో ఈ ఒక సంవత్సరంలో నేను చే- చేసిన సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాతో పాటు ఇంకో సినిమా కమిట్ అవుతా, అది ఇంకో వన్ ఇయర్ నడుస్తుంది.
హ్మ్. అవును.
మళ్ళీ దాంట్లో కమిట్ అయినప్పుడు సో కాన్స్టెంట్గా మీరు వర్క్ చేయాలి అంటే మీరు ఆల్మోస్ట్ ఒకే లుక్లో ఉన్నట్టు.
అవును.
ఇది ఎప్పుడు ఇవన్నీ ఎప్పుడు మ్యాటర్ అవుతాయి అంటే ఆ, ఇప్పుడు రావు రమేష్ గారు ఉన్నారు.
ఎన్ని లుక్‌లు మార్చారాయన?
అలాగే ఉన్నారు.
కదా!
హ్మ్.
మురళీ శర్మ గారు అంతే. లేకపోతే శ్రీకాంత్ అయ్యంగారు అంతే. లే నేనేది ఏంటంటే కోట గారు అంతే. So, actually the problem is not your look entirely.
హ్మ్.
The problem is how much you are in demand.
అంతే.
అంతే.
డిమాండ్‌లో ఉంటే
అది మీకు సో, అలాంటి నాలుగు క్యారెక్టర్‌లు గట్టిగా పడితే తప్ప, ఈ కొత్త కొత్త దనాన్ని మనం చూపిస్తూ ఉండాలి. లేపోతే పర్ఫార్మెన్స్‌లో కొత్తదనం చూపించొచ్చు. They will adjust with the look also.
కానీ ఆ రోల్ పడాలి మీకు. అలాంటి రోల్ పడాలి.
ఆ రోల్ ప ఆ రోల్ పడాలి.
అరేలే!
ఆ రోల్ వరకు I think ఇప్పటి వరకు పెద్దగా రాలేదు.
రాలేదు అది. జరగలేదు. పెద్దగా రాలేదు. Yeah! I understand completely.
I have different roles, interesting roles. Then I have done that. చేసిన వాటికి ఎప్పుడు డైరెక్టర్ ఫెల్ట్ వెరీ హ్యాపీ. అదైతే ఉంది.
హ్మ్.
నేను ఆహ్, రైటర్, డైరెక్టర్‌కి ఇచ్చే మొత్తం ప్రాసెస్‌లో ఇచ్చే respect amazing, immense respect and then I will give him exactly what they want Pakka.
Correct. Correct.
హ్మ్.
కరెక్ట్.
నేను నేను నన్ను నేను వేరేగా వెళ్ళను జనరల్‌గా. So, whatever they want I will try to give it a little more. అదే
మీ మోస్ట్ మెమరబుల్ డైలాగ్ ఏమైనా గుర్తుందా?
పర్టిక్యులర్‌గా లేదండి.
ఏం లేదు.
ఆహ్, మెమరబుల్ డైలాగ్ I just అంటే డైలాగ్ డైలాగ్‌గా నాకు ఎప్పుడు
గుర్తులేదు. In from any of the films that you've done.
I don't అంటే గుర్తున్నాయి కొన్ని. బట్ అది మెమరబుల్లా అంటే నా it's okay. I mean like dialogue.
Like a dialogue అంతే. ఆ సీన్‌లో ఇమిడిపోయే డైలాగే.
Okay. ఆ! సో, ఎందుకంటే నేను అది మర్చిపోతే తప్ప నేను ఇంకో దాన్ని సంపూర్ణంగా యాక్సెప్ట్ చేయను.
అవును. మీకు కష్టం. అవును. హీరోలకి ఈజీ. Because ఈ ఈజీ అంటే వాళ్ళదేదో తక్కువని కాదు.
ఆ!
బట్ హీరోలకి అట్‌లీస్ట్ వాళ్ళ ఇమేజ్ వాళ్ళ ఇది తెలిసిపోతుంది. అది నడిపిస్తుంది.
హీ హీరోలకి ఎందుకు ఈజీ అంటే ఇంకో విషయం అండి.
<clears throat>
ఎందుకు ఈజీ అంటే because అది ఆడియన్స్ వాళ్ళ దగ్గర నుంచి అది కోరుకున్నారు.
అవును.
కోరుకుంటూ అది కన్సిస్టెంట్‌గా ఉంచుతూ ముందుకు వెళ్తూ ఉండాలి.
అవును.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అనే ఆ డైలాగ్ ఏదైతే ఉందో అది ఇప్పటికీ రివర్బరేట్ అవుతూ ఉంటది. And it only enriches ah, audiences minds with Mahesh Babu garu.
అవును.
ఎగ్జాంపుల్ ఓకే. క్యారెక్టర్ యాక్టర్స్‌కి అలా ఉండదండి.
అవును.
హ్మ్. మేమేంటంటే ఒకదాని నుంచి ఇంకో దానికి వెళ్ళిపోతూ ఉండాలి.
హ్మ్.
అక్కడే ఉండలే ఉండిపోలేం కూడా.
హ్మ్.
సో, అందుకని ఇప్పుడు నేను వెన్నెలాలో ఏయ్! It's fun time రా. అన్నీ ఫన్ టైమే నాకు. ఎళ్లి will Have fun అనేది.
అవును.
ఓకే. వి మొన్న దీంట్లో ఆహ్, ఏంటది నైన్ అవర్స్ అనే దాంట్లో ఆహ్, ఏంటది ఒకటుంది బేసికలీ. నువ్వు మంచోడివైనా చెడ్డోళ్ళలా నటించు. ఎందుకంటే దునియా ఎప్పుడూ చెడ్డోళ్ళదే. I mean ఇవ్ ఇలా గుర్తుంటాయి స్పేసెస్‌లో. But the point is you move on from there.
అవును.
ఆ! అప్పుడే ఇంకో క్యారెక్టర్ ఇంకో కొత్తగా.
మొత్తానికి it's a challenge అండి. అంటే first you need lot of mental strength.
చాలా.
అంటే గ్యాపులు తట్టుకోవడం, మళ్ళీ జడ్జ్‌మెంట్లు తట్టుకోవడం.
హ్మ్.
ఎప్పుడైనా రిజెక్ట్ అయ్యారా?
ఓహ్! బోలెడన్ని సార్లు.
బాధపడ్డారా?
లేదు.
హ్మ్.
Yeah! Because rejection is not see if they reject you as an actor then there is a problem.
Part of the game. హ్మ్.
ఒక నటుల్లా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తే అది మీరు ఇంప్రూవ్ చేసుకోవాల్సిన ప్లేస్ అది.
హ్మ్.
మీరు కష్టపడాల్సిన ప్లేస్ అది. ఎందుకంటే మనీ మళ్ళీ వెనక్కి వెళ్ళి ఒక మంచి నటుడు ఎలా అవ్వాలో నేర్చుకోవాలి. ఇంకొంచెం ఎక్స్ ఎక్స్ట్రా పని చేయాలి, ఎఫర్ట్ పెట్టాలి, డైలాగ్స్ నేర్చుకోవాలా, లేకపోతే మెమరీయా, లేకపోతే ఇంకోటా ఇంకోటా, లేకపోతే ఫ్లెక్సిబిలిటీ, అవన్నీ. ఆహ్, మీరు ఆ క్యారెక్టర్ సూట్ అవ్వరండి అని రిజెక్షన్స్ బోల్డన్ని ఉంటాయి. ఓకే, మార్కెట్ వైజ్గా సూట్ అవ్వకపోవచ్చు, అంటే మీకు అంత స్కేల్లో. లేకపోతే ఇప్పుడు పాన్ ఇండియా ఉంది. పాన్ ఇండియా అంటే they need one person almost. It is very this thing that every industry will have one person representing. మన తెలుగు సినిమా పాన్ ఇండియా అవ్వాలి అంటే ఆ, మలయాళంలో ఒకళ్ళు కావాలి, తమిళ్లో ఒకళ్ళు కావాలి, కన్నడలో ఒకళ్ళు కావాలి, హిందీలో ఒకళ్ళు కావాలి, మరాఠీలో ఒకళ్ళు కావాలి. ఇలా ఉంటే ఆ స్కేల్ మీరు ఇండియా ఇండియాకి తీసుకెళ్ళొచ్చు in general. So that way you can't fight it.
హ్మ్.
Slot already booked కాబట్టి ఆ స్లాట్లో మీరు ఫైట్ కొట్టలేరు.
హ్మ్.
కానీ నార్మల్గా ఒక క్యారెక్టర్కి మీరు వెళ్ళి మీరు "హ, ఎవరు అంత బాగా చేయడే" అనుకుంటే then that is your problem.
హ్మ్. హ్మ్. హ్మ్.
But ఆయన సూట్ అవడయ్యా కొద్దిగా మన, that is not your problem.
అది that's not a problem. Personal కాదక్కడ.
అది పర్సనల్ కాదు. ఎందుకంటే అది మీరు మార్కెట్. ఇప్పుడు అదే నేను ఒక ఒక హిందీలో రెండు చేసి, తమిళ్లో రెండు చేసి, కన్నడలో రెండు చేసి ఉన్నాను అనుకోండి, మన వాళ్ళు కూడా ఏ- ఎలా గుర్తిస్తారంటే, ఓ ఈయన అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, పర్లేదే మనం పెట్టుకోవచ్చు, ఒక పాన్ ఇండియా స్పేస్ వస్తుంది కదా అని.
So, you need to keep reinventing and keep yourself. So, మీరెప్పుడైనా డైరెక్టర్స్‌ని అప్రోచ్ అవుతూ ఉంటారా?
Completely. నేను ఎప్పుడూ approach అవుతూ ఉంటా.
Hey! Hi, I am around అని.
నేను పిచ్చి పిచ్చిగా అప్రోచ్ అవుతూ ఉంటా.
Oh! Very good.
<laughs> కాకపోతే ఏంటంటే నాకు అదే గుడ్ థింగ్.
Very good. That's a good thing actually కదా!
కాకపోతే ఏంటంటే కొత్తగా వచ్చే డైరెక్టర్స్ ఎక్కడో I think చాలా కొత్త వాళ్ళు ఉన్నారు లాస్ట్ ఫైవ్ సెవెన్ ఇయర్స్లో. I feel that somewhere I'm missing the slotting in their thoughts. ఎక్కడో వాళ్ళకి కావాల్సినట్టుగా నేను లేనేమో అని.
మంచి తిలకం పెట్టి, ఒక మంచి ఒక నాటు లుక్ పెట్టి.
<laughs> నాటు మామూలు నాటు కాదు మామ. అంటే పాయింట్ ఏంటంటే మేము చిరంజీవి గారి ఫ్యాన్లు.
హ్మ్.
ఓకే, సో నాటు అనేది అవసరమైతే టక్కుమని వచ్చి కూర్చుంటుంది.
హ్మ్.
అవుట్రైట్గా చెప్తున్నాను. మేము కరెక్ట్గా థియేటర్కి వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు, అంటే అక్కడ పోలీస్ కానీ ఎవరైనా కర్ర పెట్టి కొట్టినప్పుడు దెబ్బలు తిన్న ఇవి అంత అంత ఫ్యాన్ అది.
అంత ఫ్యానా మీరు మెగాస్టార్‌కి?
మేము మేము కొదమసింహం సినిమా కొదమసింహం సినిమాకి ఇలా ఒకటి గేట్ ఎక్కి దిగుతా ఉంటే గేట్ ఇలా ఇంకోటి తీసుకుని వెళ్తాడు అనమాట.
ఏ ఏ సి ఆ! కదా! అబ్బా! ఏమి సినిమాలండి అవన్నీ అసలు.
సో that ఆ లెవెల్లో ముఠా మేస్త్రి.
ఆ హ్యూమరు, ఆహ్, ముఠామేస్త్రి పాటలు కూడా నాకొచ్చు ఫుల్‌గా.
అయ్యో నాకు కూడా ఘరానా మొగుడు, ముఠా మేస్త్రి ఆ టైంలో వచ్చాడు.
<coughs> ఒక పాట పాడండి.